కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మిత్రులు, సహచర శాసనసభ్యులు శ్రీ మద్దిపాటి వెంకటరాజు గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని వారి అమూల్యమైన సందేశాన్ని అందించి వెళ్ళిన గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీమతి పురంధరేశ్వరి గారు, మరో గౌరవ పార్లమెంటు సభ్యులు మిత్రులు శ్రీ అప్పలనాయుడు గారు, అదేవిధంగా పెద్దలు, గతంలో మేమిద్దరం శాసనసభ్యులుగా పనిచేశాం, ఈరోజు ఆప్కాబ్ చైర్మన్గా ఉన్న గన్ని వీరాంజనేయులు గారు, మరో మిత్రులు కర్రోతు బంగారాజు గారు మార్కెట్ చైర్మన్ గారు, మరొక మిత్రులు బాబ్జీ గారు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధి చైర్మన్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొని వెళ్ళిన మిత్రులు రుడా చైర్మన్ గారు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, ఈ కార్యక్రమానికి చేసిన కూటమి కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఇక్కడ స్థానిక జనసేన ఇన్ఛార్జ్ సువర్ణరాజు గారు, ఈ నియోజకవర్గం నలుమూలల నుంచి విచ్చేసిన కూటమి కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముందుగా ఈరోజు ఏఎంసీ గోపాలపురం చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన మిత్రులు బ్రహ్మరాజు గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు, మార్కెట్ కమిటీ సభ్యులు అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే ఒక రైతుకు సంబంధించిన కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన మిత్రులు మద్దిపాటి వెంకటరాజు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ రాష్ట్రంలో కేంద్రంలో ఒక రైతు సంక్షేమ ప్రభుత్వాలు ఉన్నాయి. డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే అభివృద్ధిని సాధిస్తాం, సంక్షేమాన్ని సాధిస్తాం, సేవా రంగంలో ముందుంటాం అని ఏనాడైతే ఎన్నికల ముందు Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party హామీ ఇచ్చి ముందుకొచ్చిన నేపథ్యంలో ఇవాళ కూటమి ప్రభుత్వాలు కేంద్రంలో రాష్ట్రంలో వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి దిశలో పయనం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రైతులకు సంబంధించి ఏదైతే కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉందో, గత ప్రభుత్వ హయాంలో రైతుల విషయంలో ఎంత అన్యాయం జరిగింది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఏ విధమైన న్యాయం జరుగుతుంది అనేది రైతు సోదరులు ముఖ్యంగా గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన ప్రాంతానికి సంబంధించి సిఎంఆర్కి సంబంధించి ఏదైతే ధాన్యం కొనుగోలు విషయంలో గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వానికి ధాన్యం ఏమైనా బకాయిలు రాక రైతాంగం విలవిల్లాడిపోయిన సంగతిని సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగ సమస్యల్ని అధ్యయనం చేయాలి అని మరి వెంకటరాజు గారి ప్రోత్సాహంతో ఒక రైతు స్టీరింగ్ కమిటీని ఏర్పాటు చేయడం, దానిలో నేను కూడా సభ్యుడిగా రాష్ట్రం అంతా పర్యటించడం, ముఖ్యంగా మన ఉభయ గోదావరి జిల్లాల్లో అనేక పర్యటనలు చేసి సిఎంఆర్ ధాన్యానికి 24 గంటలు 48 గంటల్లోపే డబ్బు చెల్లించాలని ముఖ్యమంత్రి గారు ఆ రోజు ప్రకటించడం కూడా జరిగింది. ఆ విధంగానే ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం గడిచిన సీజన్లో కానీ ఈ సీజన్లో కానీ చెల్లించడం జరిగింది. కానీ చివరిలో ఏదైతే ఇప్పుడు ఉన్నది దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 1000 కోట్ల రూపాయలు బకాయిలు ఉండడం కూడా జరిగింది. మరి ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఉన్న పెద్ద సంక్షోభం ఆర్థిక సంక్షోభం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్వాహకం వలన ఆర్థిక రంగం పూర్తిగా కుదేలైన నేపథ్యంలో ఎప్పుడూ లేని విధంగా ఈ సీజన్లో, ఈ రబీ సీజన్లో పెద్ద ఎత్తున రైతాంగం సీఎంఆర్ ధాన్యం అమ్మకం చేయడం కూడా జరిగింది. అటువంటి నేపథ్యంలో కొంతవరకు 1000 కోట్ల రూపాయల బకాయిల నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేసి దాదాపు 1000 కోట్ల రూపాయలు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఈరోజు అప్పుగా తీసుకోవడం జరుగుతూ ఉంది. అది కూడా ఆ కార్యక్రమం కూడా పూర్తయింది. ఒక వారం రోజుల వ్యవధిలోనే సిఎంఆర్కి సంబంధించిన బకాయిలన్నీ కూడా చెల్లించడం జరుగుతుంది అనేది సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని రైతాంగ సోదరులు గమనించాలి. ముఖ్యంగా నాయకులందరూ కూడా ప్రతిపక్షం చేస్తున్న విమర్శల్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గత ప్రభుత్వ హయాంలో రైతుకు ఏ రోజు గిట్టుబాటు ధర దక్కలేదు. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఆలోచన చేసిందో మీ అందరూ ఒకసారి ఆలోచన చేయండి. సాక్షాత్తు బడ్జెట్లోనే రైతులకి మద్దతు ధర ప్రకటించాలి, రైతుకు మద్దతు ధర ఉండాలని ఈ 78 సంవత్సరాల బడ్జెట్లో మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టిందనే సంగతిని రైతాంగం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇవాళ ఏదైతే ఇక్కడ మార్కెట్ కమిటీ చైర్మన్గా, సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించిన మిత్రులు ఉన్నారో దక్కడం కోసం, అదేవిధంగా సకాలంలో పంటలు పండించడంలో వచ్చే అవరోధాలని అధిగమించడంలో కూడా కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మన ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి కాటన్ బ్యారేజ్ చాలా ముఖ్యమైనది మనందరికీ. ఎప్పుడో కాటన్ మహాశయం నిర్మాణం చేస్తే ఆ తర్వాత మరలా నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ రోజు బ్రిడ్జ్ పడితే దాన్ని పునర్నిర్మాణం కూడా చేసుకోవడం జరిగింది. కానీ ఇవాళ కాటన్ బ్యారేజ్ ప్రమాద స్థితిలో ఉంది. అటువంటి ప్రమాద స్థితిలో ఉంటే గత ప్రభుత్వ హయాంలో సాక్షాత్తు వరల్డ్ బ్యాంక్ ఏవైతే 175 గేట్లు కానీ స్లూయిస్లు కానీ ఉన్నాయో దానిలో 115 ప్రమాదకరంగా ఉన్నాయి. దానికి 200 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ నుంచి ఇస్తాం, మీరు సహకారం తీసుకొని ఆ పని పూర్తి చేయండి అంటే విస్మరించిన సంగతి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవాళ మొన్నటి కేబినెట్లో కాటన్ బ్యారేజ్ని ఆధునీకరించడానికి 150 కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ కేబినెట్లో తీర్మానం చేసింది. అది గోదావరి రైతుల పట్ల కూటమి ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి రైతు అనుకూల విధానాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరించిన నేపథ్యంలో ఇవాళ ఇక్కడ గోపాలపురం నియోజకవర్గానికి సంబంధించి మిత్రులు మద్దిపాటి వెంకటరాజు గారు ఇక్కడ ఏదైతే అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ, సంక్షేమ కార్యక్రమాల అమల్లో కానీ వారి మొట్టమొదటిసారి శాసనసభ్యులు అయినా విపరీతమైన కృషి చేస్తూ ప్రజలకి అత్యంత చేరువగా, గతంలో ఏ శాసనసభ్యుడు లేని విధంగా ఇవాళ అత్యంత చేరువగా ఉండి వారి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. వారి పార్టీ ఆఫీసులో ఉండి ప్రోగ్రామ్ కమిటీగా మా అందరికీ ఏ విధమైన దిశానిర్దేశం చేశారో ఇవాళ ఇక్కడ ఒక శాసనసభ్యుడిగా క్షేత్రస్థాయిలో అందరికీ మార్గదర్శకంగా వారు పనిచేయడం జరుగుతూ ఉంది. అటువంటి నాయకుడి నేతృత్వంలో బ్రహ్మరాజు గారు కానీ వారి కమిటీ సభ్యులు కానీ ఈ గోపాలపురం మార్కెట్ కమిటీని అన్ని విధాలా అభివృద్ధి చేయాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.